నమస్కారం, R T I nine news కి స్వాగతం.
ప్రత్యేకంగా పత్రికా విలేకరులకు నా నమస్కారాలు.
మెదక్ జిల్లా నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గం సభ్యత నమోదు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా బీ జే పి రాష్ట్ర నాయకులు, మెదక్ జిల్లా సభ్యత్వ నమోదు ఇంచార్జ్ డాక్టర్ మురళీధర్ గౌడ్, మెదక్ జిల్లా బీ జే పి అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ రావడం జరిగింది.
మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే రాజకీయ పార్టీలో పెద్దదైన పార్టీ. ఆల్రెడీ సోదరుడు శ్రీనివాస్ గారు చెప్పారు గిన్నీస్ బుక్ రికార్డ్.
ఈ కార్యక్రమంలో బీ జే పి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు కౌన్సిలర్ బుచ్చేష్ యాదవ్, అసెంబ్లీ కన్వీనర్ రమణారావు ముదిరాజ్, ఓ బీ సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్న రమేష్ గౌడ్, ఓ బీ సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్ద రమేష్ గౌడ్, కౌన్సిలర్ సంగసాని సురేష్, కౌన్సిలర్ లతా రమేష్ యాదవ్, సంగారెడ్డి జిల్లా బీ జే పి ఉపాధ్యక్షులు రాజ్ మల్లారెడ్డి, అసెంబ్లీ కో కన్వీనర్ సతీష్ యాదవ్, జిల్లా కార్యవర్గ సభ్యులు బాలరాజు, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల్ అధ్యక్షుడు నాగేష్, వెల్దుర్తి మండల అధ్యక్షులు Narasimhulu, సభ్యత్వ నమోదు నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుదర్శన్, ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి రాములు, ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు చంద్రయ్య, వివిధ మోర్చా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బూత్ అధ్యక్షులు, శక్తి
ఆ రికార్డ్నే మళ్ళీ బద్దలు కొట్టేటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పూనుకోవడం జరిగింది. విశేషమైనటువంటి స్పందన ఈ యొక్క సభ్యత్వానికి కలుగుతూ ఉంది. ఈ నెల ఒకటో తేదీ నాడు నరేంద్ర మోడీ గారు సభ్యత్వాన్ని తీసుకొని లాంఛనంగా ఇదే నెలలో రెండవ తారీఖు నాడు ఈ యొక్క ప్రపంచానికి నంబరు ప్రమోట్ చేసి చెప్పడం జరిగింది. Double eight double zero double zero two zero four.
ఈ కార్యక్రమంలో దీనికి లాంచింగ్ ముఖ్య అతిథిగా ఇచ్చేయడం, అలాగే జిల్లా అధ్యక్షులు, అందరు మండల అధ్యక్షులు, assembly convener, co convener, O B C Morcha నాయకులు, సీనియర్ నాయకులు, ముఖ్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద సభ్యత్వం ఉన్న, ఇవాళ దేశానికి దశాబ్దాల పాటు వేరే పార్టీలు పరిపాలించిన నరేంద్ర మోడీ గారు వచ్చినాకనే అభివృద్ధి విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, రైల్వేస్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్రామాల రైతుకు, గ్రామ పంచాయతీలకు నేరుగా డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి పంపించే దేశం ఏదైనా ఉందంటే భారతదేశం అనేది చెప్పుకునే విధంగా ఈ కరోనా సమయంలో కూడా ఇవాళ ప్రపంచం మెచ్చుకునే విధంగా కరోనా సమయంలో కూడా మోడీ గారు పనిచేసిన విషయం తెలుసు.
కేంద్రం ఇన్ఛార్జీలు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గల్లీలో ఏ పార్టీ ఉన్నా ఢిల్లీలో మోడీ గారే ఉండాలని చెప్పేసి మొన్న మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని, బీజేపీ అభ్యర్థిని ఒక్క ఎమ్మెల్యే లేకున్నా సరే బీజేపీ ఎంపీని గెలిపించి మోడీ గారికి కానుక ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. కాబట్టి అదే దిశగా రాబో రోజులలో నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి సభ్యత్వమే కాదు, స్థానిక సంస్థలలో కూడా డంకా మోగించి సర్పంచ్లు, ఎంపీటీసీలు అన్ని కూడా గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యువత అంతా కూడా ఇలా నడుము కట్టిరు. గత ప్రభుత్వాలు చేసిన మోసాలకి మాయమాటలు చెప్పి మొన్న కాంగ్రెస్ వాళ్ళు చేసిన దానికి కూడా గుణపాఠంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మనం చూస్తున్నాం, నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒకరి మీద ఒకరు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ ఏం మాట్లాడుతారో, దశాబ్దాల పాటు వాళ్ళు చేసిన ఒక దశాబ్దం వీళ్ళు చేసిన వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద మాట. హైదరాబాద్ కూతపేటలో ఉన్న నర్సాపూరు ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీస్ కానీ సొంత భవనాలు లేక ఎక్కడ నడుపుతారో కూడా మనకు తెలుసు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫెయిల్ అయింది. భారతీయ జనతా పార్టీ మోడీ గారే దేశంలో ఉండాలి, రాష్ట్రంలో ఉండాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి తప్పకుండా సభ్యత్వాన్ని కూడా మొన్న పార్లమెంట్ ఎన్నికలలో మా యువకులు నలభై నాలుగు డిగ్రీల ఎండ ఉన్నా ఎండలు లెక్క చేయకుండా మా పార్లమెంట్ అభ్యర్థులు ఎట్లా గెలిపించారో అదేవిధంగా మెంబర్షిప్ కూడా చేసి పార్టీని ముందుకు తీసుకుపోతందుకు పనిచేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నా. భారత్ మాతాకి.
రిజర్వేషన్స్ విషయంలో ఆయన అమె అమెరికాలో మాట్లాడాడు. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయము. భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడే జిల్లా అధ్యక్షులు దిష్
ఈరోజు ఇప్పుడే జిల్లాలో దిష్టి రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ దగ్ధం చేసి వస్తున్నాం ఇప్పుడే.
దగ్ధం చేసి వచ్చిండ్రు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఏమనుకున్నా ఆ రోజు ఇదే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, ఇదే రాహుల్ గాంధీ రిజర్వేషన్లు బీజేపీ మోడీ వస్తే తీసేస్తాడట తీసేస్తాడన్న వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాటను ఆపి ఆపి అమెరికాలో వాళ్ళకున్న ఆలోచన చెప్పిండు. కాబట్టి ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఈ రిజర్వేషన్లతోని కానీ ఈ యొక్క రిజర్వేషన్లతోని చెలగడమాడితే పుట్టగతులు ఉండవు. తప్పకుండా ఇది ప్రజలను మేము చైతన్యం చేసి రిజర్వేషన్ల కోసం తప్పకుండా మేము పోరాటం చేస్తామని భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు మద్దతుగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ మాటలను తీవ్రంగా ఖండిస్తుంది భారతీయ జనతా పార్టీ.